ఈరోజు ఎమ్మెల్యే ఎంపీ గారు, తర్వాత మా president Anantapur district Telugu Desam party, NDA alliance partners, I mean incharges వాళ్ళతో డిస్కషన్ జరగడం జరిగింది. సో బేసిక్లీ 10 months అయింది మన ప్రభుత్వం వచ్చి. సో ఎక్కడా ఇష్యూస్ లేకుండా, కార్యకర్తల దగ్గర కూడా ఏం ఇష్యూస్ లేకుండా మూడు పార్టీలు కలిసిమెలిసి ఇంకా ముందుకు ఎట్లా స్ట్రాంగ్గా రేపు వచ్చే ఎలక్షన్స్లో ఎట్లా బాగా చేసుకోవాలా, ఏమన్నా ఇష్యూస్ ఉంటే సార్ట్అవుట్ చేసుకునే దాని విషయంలో ఈరోజు డిస్కషన్స్ జరగడం జరిగింది. సో జనరల్గా ఒక కుటుంబంలో నలుగురు ఆరు మంది ఉన్నప్పుడు కూడా చిన్న చిన్న ఉంటాయి, అది పెద్ద ఇష్యూస్ కాకుండా ఎప్పటికప్పుడు మాట్లాడుకొని మనం సాల్వ్ చేసుకుంటే ఎప్పుడుకి ఏం ఇష్యూస్ లేకుండా ఉండేదానికే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది. సో సమస్యలు ఎమ్మెల్యేస్ దగ్గర కొన్ని ఇష్యూసు, లేకపోతే ఎన్డీఏ పార్ట్నర్స్ దగ్గర ఉండే ఇష్యూస్ వాళ్ళతో మాట్లాడుకొని అన్నీ సాల్వ్ చేసుకోగలిగినాము. కలెక్టర్ గారితో కొన్ని ఇష్యూస్ మాట్లాడేది ఉంది, ఎస్పీ గారితో కొన్ని ఇష్యూస్ మాట్లాడేది ఉంది. నాకు ఏదైతే దృష్టికి తెచ్చారో అవన్నీ కూడా మాట్లాడి సాల్వ్ చేసుకునే విధానంలో పోతున్నాము. సో ఖచ్చితంగా మా ఎన్డీఏ ప్రభుత్వం కొన్ని డికేట్స్ పాలించాలనే ఉద్దేశంతో స్టేట్ వైడ్ ఇన్ఛార్జ్ మినిస్టర్లు, ఎందుకంటే న్యూట్రల్గా ఉంటారని చెప్పి ఉద్దేశంతో ఇన్ఛార్జ్ మినిస్టర్ ఒక డిస్ట్రిక్ట్కి ఒక డిస్ట్రిక్ట్కి పెడతారు. అక్కడ అందరితో మాట్లాడుకొని ఏమన్నా ఇష్యూస్ ఉంటే అప్పటికప్పుడు సాల్వ్ చేసుకునే విధానం పెట్టడం జరిగింది. ఇది ఒక సిస్టమ్ ఎప్పటి నుంచో ఉంది. So all is good. అంతా గోశాలది వాళ్ళకి ఏమీ లేదు. ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీకి they are jobless. So వాళ్ళకి ఏదో ఒక ఇష్యూ మాట్లాడాలనుకుంటారు. అసలు గోశాలని వాళ్ళు చూసుకోవాలా, ఆ గోమాతల్ని కాపాడాలనే ఉద్దేశం వాళ్ళకి ఎప్పుడూ లేదు. ఇప్పుడు కర్నూలులో గోశాల ఉందండి, దాదాపు 1000 ఆవుల పైన ఉంటాయి. అక్కడ కూడా ఆవులు చనిపోతుంటాయి కొన్ని కారణాల వలన. అంటే బాగా చూసుకోవడం లేదనేది ఉద్దేశం ఊరికే క్రియేట్ చేసి సబ్జెక్ట్ని పొలిటికల్గా ఏదో సబ్జెక్ట్ని క్రియేట్ చేయాలంటే మాత్రం కరెక్ట్ కాదు. సో యాక్చువల్గా అక్కడ చాలా పర్ఫెక్ట్గా ఉంది, అక్కడ ఏమి ఇష్యూస్ లేదు. Just to create some sensation ఏదో క్రియేట్ చేయాలని చెప్పి ఉద్దేశం వాళ్ళకి, ఎందుకంటే జాబ్లెస్ ఉన్నారు వాళ్ళకి. సో జాబ్లెస్ ఉన్నప్పుడు ఏదో ఒకటి చెప్పాలా, ఒక టార్గెట్ పెట్టుకుంటారు, పెద్దవాళ్ళు ఏదో చెప్తారు ఇది మాట్లాడాలని వాళ్ళు మాట్లాడుతారు. So it's not a issue at all, మనం పెద్ద కన్సిడర్ చేయరాదు దాని సబ్జెక్ట్. సార్ అన్ని కార్యకర్తలకి ఎక్కడా ప్రాబ్లం లేకుండా చూసుకునే బాధ్యత ఎన్డీఏ మా గవర్నమెంట్ పైన ఉంది కాబట్టి we are taking ఈ డిస్కషన్స్తో మాట్లాడి స్ట్రక్చర్గా పోతా ఉంది. అన్నీ కూడా నాకు తెలిసి ఏవైతే పదవులు, నామినేటెడ్ పోస్టులు విత్ ఇన్ జూన్ లోపల కంప్లీట్ చేయాలనే ఉద్దేశం ఉంది. సో దాని గురించి ఏం పెద్ద ప్రాబ్లం లేదు. బట్ కొన్ని చోట్ల ఉంటుందండి. నేను అన్నా కదా, ఒక ఫ్యామిలీలో నలుగురు, ఐదు మంది, ఆరు మంది ఉంటేనే ఇష్యూస్ ఉంటాయి. ఇంత పెద్ద సంస్థ ఉన్నప్పుడు కొన్ని ఉంటాయి, కార్యకర్తలు కొన్ని ఇష్యూస్ చెప్తుంటారు, లేకపోతే వాళ్ళు ఎక్స్పెక్టేషన్ ఓవర్గా ఉంటుంది, విత్ ఇన్ 1 వీక్ 10 డేస్లో అయిపోవాలనుకుంటారు. సో స్టెప్ బై స్టెప్ స్ట్రక్చర్గా ఎవరికి ఏమి ఇష్యూస్ కాకుండా ఉండే చూసుకునే బాధ్యత మా పైన ఉంది, మేము చూసుకుంటాం.
అంటే టైం ప్రొలాంగ్ అయిపోతుంది, వన్ ఇయర్ అవుతుంది, వన్ ఇయర్ అవుతుంది, టైం ప్రొలాంగ్ అయిపోతుంది బాగా.
చాలా ఇచ్చాం కదండి, కార్పొరేషన్ ఇచ్చాము, డైరెక్టర్లది అయినాయి, మెంబర్స్ అయినాయి, ఈవెన్ టెంపుల్ కమిటీస్ కూడా అంతా ఇచ్చాడు, ఇంకా ఆల్రెడీ డిక్లేర్ అయ్యే దాంట్లో ఉంది. సో అన్నీ సార్ట్అవుట్ చేస్తారండి, నో ఇష్యూస్. అట్లా ఎక్కడ అంటే మేము కూడా ఇప్పుడు ఇంటర్నల్గా డిస్కస్ చేసినప్పుడు మామూలుగా వేరే పార్టీ వాళ్ళు, ysrcp వాళ్ళు షెల్టర్ తీసుకోవాలని, ఇప్పుడు ఎన్డీఏ 3 పార్టీలు ఉన్నాయి, ఇక్కడ బ్లాక్ లిస్ట్ అయింటారు అనుకోండి, ఇంకో పార్టీలో పోయి షెల్టర్ తీసుకోవాలని అనుకుంటూ ఉంటారు.
చాలా చోట్ల గొడవలు కూడా జరుగుతున్నాయి.
బట్ ఇక్కడ డిస్కస్ చేసుకొని మ్యూచువల్గా అన్ని పార్టీస్తో ఏమి ఇష్యూస్ లేకుంటే ఆ పార్టీలో తీసుకోవాలనే ఉద్దేశంతో కూడా మేము డిస్కస్ చేయడం జరిగింది.
తీసుకుంటున్నారు సార్.
అంటే తీసుకోవడం కూడా అది జరగరాదు, యూనిలేటరల్గా పోరాదు, చెప్పా పెట్టకుండా తీసుకోరాదని చెప్పి కూడా డిస్కషన్ వచ్చింది. అది కూడా సార్ట్అవుట్ చేసుకుంటాం. అట్లాంటిది ఏమన్నా ఉన్నా కరెక్ట్ చేసుకుంటాం.